శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారములు అనగా 10 అవతారాలలో రెండవ అవతారమే కూర్మ అవతారం. కూర్మం అనగా తాబేలు. ఆ అవతారంలో శ్రీ మహావిష్ణువు చక్రం ధరించి ఉంటాడు. దేవతలకు అటు రాక్షసులకు అమృతం కోసం పాలసముద్రాన్ని మదించటానికి మందర పర్వతాన్ని కవ్వంగా పాలసముద్రంలో వేస్తే అది కాస్త పర్వతానికి బరువుకి పాలసముద్రంలో మునిగిపోతూ ఉంటే శ్రీ మహావిష్ణువు తన వీపు మీద కూర్మావతారంలో వచ్చి దానిని భరిస్తాడు. ఇది కృతయుగంలో అవతరించింది. జయదేవుని స్తోత్రంలో కూర్మావతారం చక్కగా వర్ణించారు. క్షితిరతి విపులతరే తవ తిష్టతి పృష్ఠే ధరణి ధరణ కిణ చక్రగరిష్ఠే కేశవాదృత కచ్చపరూపా జయ జగదీశ హరే జయ జగదీశ హరే. అసలు క్షీరసాగర మదనం చేయడానికి కారణం ఏమిటంటే, ఒకసారి దేవేంద్రుడి ప్రవర్తనకు కోపం కలిగిన దూర్వాస మహర్షి దేవతలకు శాపం పెట్టారు, శక్తిహీనులవ్వమని. అంటే దేవతలందరూ శక్తిహీనులవ్వమని దూర్వాస మహర్షి శాపం. ఆ కారణంగా దేవతలందరూ వాళ్లకు శక్తి పోతుంది. అసలు శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి అప్పుడు రాక్షసులందరూ బలవంతం అయిపోతారు, దేవతల కంటే బలవంతులవుతారు. వాళ్ళు దేవతల్ని నానా కష్టాలు పెడుతూ ఉంటారు. వారి కష్టాలు ఓపుకోలేక దేవతలందరూ వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి వారి కష్టాలన్నీ చెప్పుకుంటారు, వాళ్ళని కాపాడమని. అప్పుడు విష్ణువు విని, ఇప్పుడు రాక్షసులు చాలా బలంగా ఉన్నారు, మీరు వారితో చక్కగా స్నేహంగా ఉంటూ పాల సముద్రాన్ని ఇద్దరూ కలిసి చిలకండి. ఆ మదనానికి చిలకడానికి మందరగిరి పర్వతాన్ని కవ్వంగా వాడండి. అప్పుడు అవసరమైతే నేను వస్తాను. త్రాడుగా వాసుకుని అంటే పెద్ద పాముని, సర్పాన్ని వాడండి. పర్వతానికి త్రాడు కట్టి ఒకవైపు త్రాడును దేవతలందరూ, మరొక వైపు త్రాడును రాక్షసులందరూ కలిసి అటు ఇటు చిలకండి. మదనం జరిపితే అమృతం పుడుతుంది, వస్తుంది, దానిని మీరు త్రాగండి అని దేవతలకు చెప్పాడు. అమృతం మీరు తాగితే మృత్యువు దగ్గరకు రాదు, మరణం అనేదే ఉండదు అని చెప్తారు శ్రీ మహావిష్ణువు దేవతలకు. అప్పుడు దేవతలందరూ అట్లాగే చేస్తారు. అప్పుడు త్రాడును ఇరువైపులా పాల సముద్రాన్ని మదనం చేస్తూ ఉంటే ఇటు దేవతలు అటు రాక్షసులు అందరూ కలిసి త్రాడును ఇటు అటు మదిస్తూ ఉంటే మొదట హాలాహలం వచ్చింది సముద్రంలో నుంచి విషం. హాలాహలం అనగానే విషం, విషం వస్తుంది. ఆ విషాన్ని మహాశివుడు తన కంఠంలో త్రాగి తన కంఠంలో నిలుపుకుంటాడు. త్రాగకుండా తన కంఠంలోనే ఆపుతాడు. అప్పుడు నీలకంఠుడైనాడు. నీలంగా మారింది కంఠం, గరళకంఠుడైనాడు. ఆ విషం శివుడికి విపరీతమైన వేడిని తాపాన్ని కలిగించింది. చాలా భరించడం చాలా కష్టమైంది శివుడికి. దాన్ని తట్టుకోవడం కోసం నిత్యం శివుడి తలపైన శివలింగం పైన అభిషేకిస్తారు. అదే మందు. ఆ వేడి తగ్గడానికి చంద్రుడిని తన తలపైన పెట్టుకుంటాడు శివుడు. గంగానది అమ్మను నెత్తిమీద ఉంచుకుంటాడు. భక్తులందరూ శివలింగానికి నిత్యం నీళ్లతో అభిషేకిస్తూ ఉంటారు. అదే శివుడికి చాలా ఇష్టం. తరువాత శ్రీ మహావిష్ణువు మోహిని అవతారం ఎత్తి దేవతలకు మాత్రమే ఆ అమృతాన్ని పంచారు. రాక్షసులకు మోహిని అందాన్ని చూపిస్తూ మైమర్చిపోయారు రాక్షసులు. మోహిని అందాన్ని చూస్తూ చాలా మైమర్చిపోయారు. ఇటు అమృతాన్ని దేవతలకు పంచుతూ రాక్షసులను చూస్తూ ఉన్నది మోహిని. ఇలా శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ధరించి మందరగిరి పర్వతాన్ని భరించాడు. ఈ అవతారాన్ని పోతనామాత్యులు భాగవతంలో చాలా చక్కగా వర్ణించారు, ఎన్నో పద్యాలతో, తన సాహిత్య రచనలతో. ఇలా కూర్మావతారం వల్ల ఎంతో మందిని దేవతలను ప్రజలను కాపాడాడు శ్రీ మహావిష్ణువు. రాక్షసుల బారి నుండి దేవతలను కాపాడాడు, అందరినీ కాపాడాడు శ్రీ మహావిష్ణువు.